నమస్తే. క్రోధినామ సంవత్సరం ఆశ్వయుజ మాసం అక్టోబర్ మాసం. ఈ మాసంలో మేషాది నుంచి ద్వాదశ రాశుల వారికి ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ ఎలా ఉందో శుభాశుభ ఫలితాలను ఇప్పుడు చూద్దాం. ధనుసు రాశి మూలా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఆశ్వీజ మాసం అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు ఏడో ఇంట కుజుడు, తొమ్మిదో ఇంట రవి బుధులు, పదో ఇంట శుక్రుడు సంచారం వలన ధననష్టము, స్త్రీల వ్యవహారాల్లో తగు జాగ్రత్త చిక్కులుగా గోచరిస్తోంది. నిరుత్సాహము, కుటుంబ కలహాలు, తీరని సంతాపము, ధన వ్యయము. ఈ సంవత్సరం అంతా శని మూడవ స్థానము, రాహువు నాలుగో స్థానంలోనూ, కేతువు పదో స్థానంలోనూ ఉండడం వల్ల ఆయా ఫలితాలు ఏంటి అనేది చూద్దాము. గురు ఫలితం కుటుంబంలో సౌఖ్యము, స్వజనులతో కలహాలు, ఆ దొంగల వలన అగ్ని వలన కొంచెం భయము, ప్రభుత్వం వలన భయము అంటే ప్రభుత్వాధికారుల వల్ల కొంచెం ఇబ్బందులు. శని వలన ఫలితము స్త్రీ సౌఖ్యము, సంతోషము, బుద్ధి బలము, ప్రభుత్వ కార్యములందు జయము, స్వగ్రామ సందర్శనము, స్వగ్రామంలో మీ గ్రామంలో మీ ఊర్లో భూలాభము గోచరిస్తోంది. ఆరోగ్యం బాగుంటుంది. రాహు ఫలితం ఎలా ఉంటుందంటే అస్థిర బుద్ధి, ఆ శరీరంలో వాతకు సంబంధించి అంటే వాతానికి సంబంధించిన చిన్న అస్వస్థత కనిపిస్తోంది. స్త్రీ మూలకంగా ఇంట్లో కానీ కార్యాలయంలో కానీ మరెక్కడైనా కానీ స్త్రీ మూలకంగా కొన్ని చిక్కులు వచ్చే అవకాశం కనబడుతోంది. తగు జాగ్రత్తగా చెప్పడం జరిగింది. కలహాలు కలిగే అవకాశం కనబడుతోంది, తగు జాగ్రత్త తీసుకోవాలి. ప్రభుత్వ కార్యాలు ఏమైనా ఉన్నాయంటే అంటే గవర్నమెంట్కి సంబంధించిన ఏవైనా పనులు ఉంటే కనుక అది కొంచెం ఆటంకం కలిగేటట్టుగా కనబడుతోంది. దూర ప్రయాణాల వల్ల నష్టం గోచరిస్తోంది. కేతు ఫలితము సంతోషకరంగా ఉంటుంది. ఆ విందు భోజనాలు, సుఖము, ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారు. కష్టాలు తొలగిపోయి అనుకోని ధనప్రాప్తి, భూ భూ సంబంధమైన ప్రాప్తి, గృహప్రాప్తి, ఆ పశు సంపద ఇలాంటివి ఆ గోచరిస్తున్నాయి. అంటే అన్ని లాభాలే గోచరిస్తున్నాయి. ఈ రో ఈ మాసం అంతా ఎలా ఉందంటే ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ ఈ మాసం మీకు చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఏమైనా ఇబ్బందులు ఉంటే, గత మాసంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ ఆర్థికంగా మీకు చాలా కలిసి వస్తుంది. బంధువులు, మిత్రులు, దూరమైన వాళ్ళు కలుసుకుంటారు. ఆ ఉద్యోగస్తులకు సహోద్యోగులతో అంటే మీ కో ఎంప్లాయీస్తో చిన్న చిన్న తగాదాలు, మాట పట్టింపులు అది కొంచెం పెద్దదానికే దారి తీసేటట్టుగా కనపడుతోంది. తగు జాగ్రత్త చెప్పడం జరిగింది. అయితే ఆరోగ్యం, గతంలో కనుక మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ మాసంలో సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మతపరమైన కార్యక్రమాల్లోకి మీరు వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్త తీసుకుని వెళ్తే మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే పోటీ పరీక్షల్లో కనుక మీరు అప్లై చేసి ఉంటే కనుక ఈ మాసంలో ద్వితీయార్థంలో మీరు సక్సెస్ సాధిస్తారు. ప్రథమార్థంలో అప్లై చేస్తే ద్వితీయార్థంలో మీరు సక్సెస్ సాధిస్తారు. అయితే తెలియని వ్యక్తుల వద్ద అతి చనువు ప్రదర్శించవద్దు. ఎవరైనా అన్నోన్ పర్సన్స్ కనుక మీకు తారసపడితే కనుక వారితో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది అని చెప్పడం జరిగింది. ఆహార విషయంలో కొంచెం తగు జాగ్రత్త తీసుకోండి, నిర్లక్ష్యం అనేది పనికిరాదు. అయితే ఇప్పుడు ఒక్కొక్క రంగం వారికి ఎట్లా ఉందో చెప్తాను. వ్యవసాయదారులకు ఆదాయం పెరుగుతుంది. కాయగూరలు పండించే వారికి చాలా అనుకూలమైన సమయము. మరింతగా ఎక్కువ కాయగూరలు పండిస్తారు. మీరు అనుకున్న దానికన్నా విశేషమైన లాభాలు వస్తాయి. తదుపరి కౌలుదారులకి చాలా మంచి అనుకూలమైన సమయము. నర్సరీ పంటల వాళ్ళకి, వాణిజ్య పంటల వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ప్రభుత్వం దగ్గర నుంచి సహాయ సహకారాలు ప్రథమార్థంలో కన్నా మీకు ద్వితీయార్థంలో వచ్చేటట్టుగా కనబడుతోంది. కొంచెం ఇబ్బందులుగా గోచరిస్తోంది, నిరాశ పడవద్దు. తదుపరి ఉద్యోగస్తులకు ఈ మాసంలో ప్రథమార్థంలో మీకు తిరిగే ఉండదు. మీరు ఎంత చెప్తే అంతే అవుతుంది. ఎంతటి అధికారైనా మీకు అనుకూలంగా మారే అవకాశం కనపడుతోంది. ప్రమోషన్లు వస్తాయి. తదుపరి రాని బకాయిలు అంటే ఏరియర్స్ లాంటివి ఈ మాసంలో మీకు వస్తాయి. ఫ్లాట్లు కొనేయాలి అని అనుకున్న వాళ్ళు, ఇల్లు కానీ ఫ్లాట్లు కానీ కొనాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు అప్లై చేసుకున్నా లేదా ఆ ఆలోచన వచ్చినా మీకు సక్సెస్ సాధిస్తారు, కొనుక్కుంటారు. తదుపరి ఆ భూ సంబంధిత వ్యవహారాల్లో కనుక మీరు ఏదైనా ఇరుక్కున్నట్టయితే ఈ ప్రథమార్థంలో మీరు ఆగిపోయి ద్వితీయార్థంలో కనుక మీరు దాని గురించి పరిష్కరించుకోదలుచుకుంటే ప్రథమార్థంలో ఆగిపోవలసిందిగా సూచన. కోర్టు వ్యవహారాలు ఏమైనా కనుక ఉంటే మీకు సక్సెస్ సాధిస్తుంది. మీ వైపు అనుకూలమైన తీర్పు రావడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా చక్కగా ఉంది. ఈ ఈ మాసంలో ప్రథమంలోనూ ద్వితీయంలోనూ కూడా మంచిగా సూచన చెప్పడం జరిగింది. రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆల్రెడీ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఉన్నతమైన పదవులు, వారు ఏ పదవిలో ఉన్నారో దానికి ఉన్నతమైన పెద్ద పదవిలోకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. మంచి పలుకుబడి సంపాదిస్తారు ప్రజల్లోనూ అటు అధిష్టానంలోనూ కూడా. తర్వాత అధిష్టానం వాళ్ళ ప్రాపకంతో అంటే వారి యొక్క అభిమానంతో మీరు ఎన్నికల్లో పోటీ చేసి ఇంకొక పదవికి ఏదైనా మీరు చేయాలని అనుకుంటే ఎన్నికల్లో పోటీ చేస్తే విజయం మీ సొంతమవుతుంది. తదుపరి విద్యార్థులకు బాగా కష్టపడి ఈ మాసంలో ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ ఈ మాసంలో కొంచెం కష్టపడాల్సిందిగా చెప్పడం జరిగింది. వినాయకుణ్ణి కానీ సరస్వతీదేవిని కానీ పూజించి వజ అనే దాంతో కనుక సరస్వతీ హోమం కానీ గణేష హోమం కానీ చేసుకుంటే విదేశాల్లో చదువుకోవాలన్న కోరికను మీకు సాధించుకోగలుగుతారు. విదేశం వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది, ప్రయత్నించండి. మీరు అనుకున్న కాలేజీలో సీటు సంపాదిస్తారు, మంచి ర్యాంకులు సంపాదిస్తారు. ఈ మాసంలో విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది. అయితే ఇప్పుడు పరిహారాలు ఈ నక్షత్రం వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఆ కష్టాలని ఆ నష్టాలని అధిగమించడానికి చిన్న చిన్న పరిహారాలు సూచనగా చెప్పడం జరిగింది. మూల నక్షత్రం వాళ్ళు ఓం ఐం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకి తక్కువ కాకుండా, కొంతమందికి తక్కువ ఎక్కువలు చెప్పడం జరుగుతుంది, కానీ మీరు మాత్రం నూట ఎనిమిదికి తక్కువ కాకుండా బుధవారం నాడు కనుక స్వామికి గరికమాల సమర్పించి చేసుకున్నట్టయితే మీరు ఏ కార్యం తలపెట్టారో ఆ కార్యంలో విఘ్నాలు లేకుండా సక్సెస్ సాధిస్తారు. పూర్వాషాఢ వారు లక్ష్మీ స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ గురువారము శుక్రవారము ఉదయం బ్రహ్మ ముహూర్తంలో కనుక లక్ష్మీ అష్టోత్తరం కానీ ఓం ఐం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోవడం కానీ, చదవలేని వారు వినడం కానీ చేస్తే చాలా సక్సెస్ అవుతుంది. అమ్మవారి కరుణా కటాక్షాలతో మీకు ఆర్థిక సంబంధమైన ఏమైనా ఇబ్బందులు ఉంటే దాన్ని అధిగమిస్తారు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ప్రత్యేకించి చెప్పడం జరిగింది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఓం సూర్యనారాయణాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా చదవండి. ఇందులో రెండు సార్లు మూడు సార్లు అనేది లేదు, నూట ఎనిమిది సార్లు తప్పకుండా చదవలసిందే. ఆదివారం నియమాలు పాటించాల్సిందే. ఎర్రని పూలతో స్వామివారిని అర్చించాలి. ఉదయమే అంటే సూర్యోదయాన్ని చూడగలిగితే చాలా మంచిది. బద్ధకాన్ని విడిచి సూర్యోదయం టైం అప్పుడు సూర్యుడిని చూసి అర్ఘ్యమిచ్చినా లేదా సూర్యుడిని చూసి నమస్కారం చేసుకున్నా మీకున్న ఆటంకాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆరోగ్యపరమైన సమస్యలు కానీ ఏమున్నా కానీ మీకు తొలగిపోయి మీరు అనుకున్న దిశ వైపు వెళ్ళడానికి అవకాశం కనపడుతుంది. ఈ చిన్ని చిన్ని పరిష్కారాలు, ఈ చిన్ని చిన్ని సూచనలు పాటించి మీ మీ పనుల్లో కానీ, మీ మీ వృత్తిలో కానీ, మీ మీ జీవితంలో కానీ సుఖ సంతోషాలు పొందాలని కోరుకుంటున్నాను. నమస్తే.